నమస్తే, welcome to Y news. నేను కళ్యాణి. విజయనగరం నియోజకవర్గంలో సమస్యలను తన దృష్టికి తీసుకొచ్చిన వాటిని పరిష్కారానికి కృషి చేస్తానని ఎమ్మెల్యే పూసపాటి అదితి విజయలక్ష్మి తెలిపారు. విజయనగరం పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన గ్రీవెన్స్లో ప్రజల నుండి వినతి పత్రాలు స్వీకరించారు. పార్టీ అధినేత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు ప్రతి శనివారం నిర్వహించే గ్రీవెన్స్ను ఇక ముందు బుధవారం నాడు నిర్వహిస్తామని హామీ ఇచ్చారు. గ్రీవెన్స్లో వచ్చే సమస్యల పరిష్కారానికి కృషి చేస్తానని అన్నారు. ఇల్లు, పింఛన్ వాటిని ప్రభుత్వ ఆదేశాలు వచ్చిన తర్వాత అర్హులైన ప్రతి ఒక్కరికి అందేలా చూస్తామని అన్నారు. నియోజకవర్గ అభివృద్ధితో పాటు సమస్యలు లేని విజయనగరం నియోజకవర్గంగా రూపొందిస్తానని అన్నారు.
రోడ్డు మీద లైట్లు కానీ లేవు. లేకపోవడం ఏమవుతుందంటే ఇప్పటికే అక్కడ స్కూళ్ళు ఇంచుమించు పదిహేను వీధులు, ఐదు నాలుగు వార్డులు ఉన్నాయి. ఒకటి కాలు ప్యాచ్లు, దానికి ఇప్పుడు రోడ్డు వైండ్
అది మిడిల్ డివైడర్ ఉంటే బెటర్ ఏమో.
అలాగే స్కూళ్ళు కూడా ఉన్నాయి, రెండు స్కూళ్ళు కూడా ఉన్నాయి.
కొత్త పెన్షన్ కొత్త పెన్షన్ వచ్చినప్పుడు అది ఫస్ట్ పెట్టండి. ఓకే.
రెండు
ఇదిగోండి.
ఏ సచివాలయం? అది కేసింగ్ కార్డు ఉండేది కదా, వసంత విహార్లో ఉండేది. మ్యాపింగ్ వేరే తీయాలి.
ఏమైనా సర్వే చేసినప్పుడు మీ ఇంట్లో ఎవరెవరు ఉంటారని మీ కుటుంబ సభ్యులు అన్నప్పుడు ఈవిడ పేరు చెప్పు.
అవును, ఆయన కొడుకు కాదు, ఆయన
రేషన్ కార్డులో కాదు, హౌస్ హోల్డ్ మ్యాపింగ్.
మరి ఆయన ఫ్యామిలీలో
వాళ్ళు బంగ్లాలో ఉన్నారు వాళ్ళు. మేము ఆ చివరికి పెట్టమని
పర్లేదు, కొత్తవి వచ్చినప్పుడు పెడతాం.
ఫస్ట్ అండ్ సెకండ్ కాలువ వచ్చింది, అది పంట కాలువ అన్నమాట. ఇప్పుడు టూ థౌజండ్ ఎయిట్లో రోడ్లు వేసేటప్పుడు ఆ కాలువకి అన్ని కాలువ కనెక్షన్ ఇస్తారు, కానీ అవేమి చెత్త
అదే ఇది ఎప్పటి నుంచో శ్రీనివాస్ నంబర్ ఇచ్చారా? వెళ్ళండి, అది ఇప్పుడు అవ్వదు.
ఇచ్చారు కదా.
అంటే ఇది మీద అది మనం అది మనం ఎస్టిమేట్ వేయలేదు, క్లీనింగ్ చేసి వదిలేసారు. అది ఎస్టిమేట్ వేయాలి. ఇది నేను మేబీ టూ వీక్స్ బ్యాక్ పంపించాను ఎస్టిమేట్. ఆ బీసీ లోన్ లిస్ట్ కూడా
ఎస్టిమేషన్ కోసం పంపించి.
రోజు మన పార్టీ ఆదేశాల మేరకు, నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి వర్యుల ఆదేశాల మేరకు మనం ప్రతి బుధవారం గ్రీవియన్స్ అనేది ఇక్కడ బంగ్లాలో తీసుకోవటం జరుగుతుంది. అయితే ముందు శనివారం ఉండేది, కానీ వాళ్ళు బుధవారంకి మార్చారు. సో ప్రతి బుధవారం మనం ఇక్కడ గ్రీవియన్స్ తీసుకుంటా ఉన్నాం. ఈరోజు చూస్తుంటే చాలా గ్రీవియన్సెస్ వచ్చినాయి. అయితే ఆ గ్రీవియన్సెస్లో భాగంగా ఒకరిదైతే పూర్తిగా ఇల్లు కాలిపోయినప్పటికీ అన్నీ వాళ్ళ పేపర్స్ అన్నీ కాలిపోయినాయి. అయితే ఈ కాలిపోవడం వలన వాళ్ళకి ఏ పేపర్స్ లేదు, ఏ ఆదాయం లేదు, గవర్నమెంట్ కూడా ఏం చేయలేదు వాళ్ళ కోసం. సో అటువంటి గ్రీవియన్స్ వచ్చింది. అది మనం వీలైనంత వరకు వాళ్ళు వాళ్ళ పేపర్స్తో సహా వీలైనంత వరకు మనం అది పరిష్కారం కోసం ట్రై చేద్దాం. అలాగే కొత్త పెన్షన్లు, అలాగే ఇల్లులు, కొన్ని ఏరియాస్ ఏదైతే ఇల్లులు ఉన్నాయో వాళ్ళకు కూడా వాళ్ళు జస్ట్ ఎన్క్రోచ్మెంట్స్ ఉన్నాయి, వాళ్ళ వాళ్ళందరూ కూడా వచ్చి ఇల్లులు అనేది, పక్కా ఇల్లులు అనేది అడుగుతున్నాం. అయితే ఇవన్నీ కూడా రాబోయే హౌసింగ్లో కూడా మనం అడ్జస్ట్ చేయటానికి ప్రయత్నాలు చేస్తాం. అలాగే కొంతమంది బీసీ లోన్ అడుగుతున్నారు. అలాగే పెన్షన్స్ చాలామంది ఈ ఇప్పుడు రీసెంట్గా భర్త చనిపోయిన వాళ్ళకి కూడా కొత్త పెన్షన్లు అనేది అప్లై చేసుకోవాలి, అది కూడా రాలేదు. అది కూడా త్వరలోనే వస్తే వచ్చిన వెంటనే మనం అవి కూడా అప్లై చేస్తాం. అలాగే కొన్ని ఏరియాస్లో సీసీ రోడ్స్ కానివ్వండి, డ్రైన్స్ కానివ్వండి, లైటింగ్ ఇష్యూస్ ఇటువంటివన్నీ కూడా ఉన్నాయి. సో అవన్నీ అవన్నీ కూడా పరిష్కారం చేయటానికి ప్రయత్నాలు ఖచ్చితంగా చేస్తాం.